మత విశ్వాసం, మత సాంప్రదాయాలపైన విశ్వాసం లేని వ్యక్తులు జగన్మోహన్ రెడ్డి, ఆయన సహచరులని, ఏ మతం వారి సాంప్రదాయాలను, విశ్వాసాలను గౌరవించాల్సిన అవసరం ఎంతైనా ఉందని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి అన్నారు. ఒంగోలులో వివిధ కార్యక్రమాల్లో పాల్గొన్న మంత్రి స్వామి మీడియా సమావేశంలో మాట్లాడారు. ప్రపంచంలో హిందూ మతానికి, ధర్మానికి బాధ్యత కలిగిన సంస్థలు ఉన్నాయని, అలాంటి బాధ్యత కలిగిన సంస్థల్లో తిరుమల తిరుపతి దేవస్థానం ఒకటన్నారు. దేవస్థానానికి ఉన్న నియమ నిబంధనలను మాజీ ఉపరాష్ట్రపతి అబ్దుల్ కలాం, యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీలు పాటించిన గత ఐదు సంవత్సరాల్లో ఆనాటి సీఎం జగన్మోహన్ రెడ్డి ఏనాడు తిరుమల తిరుపతి దేవస్థానం నియమ నిబంధనలు పాటించలేదని స్వామి అన్నారు. ముఖ్యమంత్రి పాటించాల్సిన అవసరం లేదంటూ మంత్రులు, టీటీడీ బోర్డు చైర్మన్, అధికారులు చెప్పడం మరీ విడ్డూరమన్నారు. వంద రోజుల పాలనలో రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల అమలు చేస్తున్నామని, డైవర్షన్ పాలిటిక్స్ చేయాల్సిన అవసరం లేదని స్వామి అన్నారు. వంద రోజుల్లో జిల్లాలో నూట నలభై మూడు కోట్ల రూపాయలతో రోడ్లు, మురుగు కాల్వల నిర్మాణం చేపట్టామన్నారు. పది కోట్ల రూపాయలతో సంక్షేమ వసతి గృహంతో పాటు అనేక సంక్షేమ కార్యక్రమాలు చేశామన్నారు. గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చట్టాలను, వ్యవస్థలను నిర్వీర్యం చేశారన్నారు. రాష్ట్రంలో సుభిక్ష పరిపాలన ఇవ్వాలనే ఉద్దేశంతో ఎన్డీఏ ప్రభుత్వం రాష్ట్రంలో ఏర్పడిందన్నారు. ఎన్డీఏలోని భాగస్వాములైన పార్టీలు పార్టీ బలోపేతాలు వారి వ్యక్తిగత విషయమన్నారు. రాజకీయ పార్టీ అంశాలు వేరని, అన్ని పార్టీలు కలిసి ప్రభుత్వంలో పనిచేస్తాయన్నారు.
ఈ ప్రపంచంలోనే హిందూ ధర్మానికి, హిందూ మతానికి బాధ్యతగా ఉన్నటువంటి సంస్థ తిరుమల తిరుపతి దేవస్థానాలు. ఈ తిరుమల తిరుపతి దేవస్థానంలో కొన్ని నిబంధనలు ఉంటాయి. ఆ నిబంధనల మేరకే మనం పాటించుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. దేశానికి రాష్ట్రపతిగా చేసినటువంటి అబ్దుల్ కలాం గారు ముస్లిం మతంలో ఉన్నారు. వారు వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి వస్తూ నాకు విశ్వాసం ఉంది, దర్శించుకుంటున్నానని చెప్పి సంతకం చేసి వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నారు. అదేవిధంగా సోనియా గాంధీ గారు దేశానికి యూపీఏ చైర్పర్సన్గా ఉన్నప్పుడు వెంకటేశ్వర స్వామి దర్శనానికి వచ్చి వారు కూడా నేను దర్శించుకోవడానికి విశ్వాసంగా ఇష్టపూర్వకంగా వస్తానని చెప్పి సంతకం పెట్టొచ్చారు. గత ఐదు సంవత్సరాల్లో ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి సంతకం పెట్టి వెళ్ళాలంటే ఆ రోజు ఆయన సహచర మంత్రులు కావచ్చు, ఆయనతో పాటు ఉన్నటువంటి సలహాదారులు కావచ్చు, వారి చిన్నానైనటువంటి దేవ బోర్డు చైర్మన్ గారు కావచ్చు, ఇవేమీ అవసరం లేదు ముఖ్యమంత్రికి అని చెప్పి అన్నారు. అంటే రాష్ట్రపతికి అవసరం వచ్చింది, దేశంలో యూపీఏ చైర్పర్సన్కి అర్హత అవసరం వచ్చింది, కానీ ముఖ్యమంత్రికి అవసరం అవసరం లేదన్నారు. ఆనాడు తను పెట్టుకున్న వ్యక్తి అర్హత లేకపోయినా ఈవో క్యాడర్లో తెచ్చుకున్న డిఫెన్స్ అకాడమీ నుంచి వ్యక్తి ఉండి ఆ కార్యక్రమంలో అర్హత లేదని నిర్ధారణ చేశారు. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే కుమారుడు చనిపోయాడు. చనిపోయినటువంటి పెద్ద కర్మ చేసిన రెండో రోజే తొలి ఏకాదశి నాడు పరిగెత్తుకుంటూ వీధుల్లోకి వచ్చారు. అంటే మత విశ్వాసాల మీద, అక్కడ జరుగుతున్న సాంప్రదాయాల పట్ల వారికి విశ్వాసం లేదు అనే దానికి అది నిరూపణ. ఇక్కడ క్రైస్తవ మతం ఉంది. క్రైస్తవ మతంలో కొన్ని సాంప్రదాయాలు ఉంటాయి. అన్య మతస్థులైనా వాటిని పాటించాలి, అంతేగాని అక్కడ సమా అందరూ ఒకలాగా కూర్చుంటే పక్కన ఇంకొకళ్ళు వాటిని పాటించకుండా కూర్చుంటే ఇది గౌరవంగా ఉండదు. ఎవరైనా ఏ దేవుడైనా ప్రార్థించే హక్కు, స్వేచ్ఛ భారతదేశంలో ఉంది. కానీ నేను వేరే మతంలో ఉన్నాను అని చెప్పుకున్నప్పుడు, వేరే దేవుడి దగ్గరికి పోయేటప్పుడు వాళ్ళ సాంప్రదాయాల్ని గౌరవించాల్సిన బాధ్యత ఉంది, ఆ ఆలయాల నియమాల్ని. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఆయన అనుచరగణం అక్కడ ఉన్నారు, ఆయన విధుల్ని పక్క బొమ్మన్నారు. ఈరోజు సాంప్రదాయాలు గౌరవించమని అడుగుతున్నారు, సాంప్రదాయాలు పాటించాలని మనం సూచిస్తున్నాం. డైవర్షన్ పాలిటిక్స్ చేయాల్సిన అవసరం మాకే ఉంది. ఇంకా మాకు ప్రభుత్వానికి చాలా సమయం ఉంది, మేము చేసి చూపిస్తాను. నేను చెప్తున్నాను, ఈ జిల్లాలో వంద రోజుల లోపల నూట నలభై మూడు కోట్ల రూపాయలతోటి సిమెంట్ రోడ్లు, కాలువలు మంజూరు చేసాం, పనులు మొదలుపెట్టాం, పూర్తి చేసాం. అదేవిధంగా పది కోట్ల రూపాయలు పెట్టి నేను హాస్టల్ మంజూరు చేశాను. అదేవిధంగా ఈ రోజున సంక్షేమ పరంగా కూడా నాలుగు వేల పెన్షన్ మేము మార్చి నుంచి ఇస్తాను ఇచ్చాం. మేము ఎందుకు డైవర్షన్ చేయాల్సిన అవసరం ఉంది? ఏం డైవర్షన్ చేయాల్సిన అవసరం ఉంది? మీరు మోసగారుగా మాట్లాడొద్దు, దయచేసి రాజకీయం వద్దు. విశ్వాసాల్ని, ప్రజల విషయాలను కాదు, అన్ని మతాలకి చాలా గొప్ప ఉంటుంది. హిందూ మతంలో రాయిని పెట్టి పెద్దలు ఇదే దేవుడు అనుకుంటే ఈరోజు కూడా రాళ్ళకి దండాలు పెట్టుకుంటున్నారు, పవిత్రంగా చూస్తారు. చెప్పులు వేసుకొని పోయి ఇది రాయి అని చెప్పి పోయేటువంటి పరిస్థితులు ఉండవు. ఇలాగా ఆ తిరుపతి తిరుమల దేవస్థానంలో నిబంధనలు పాటించమని అడుగుతాం, కానీ ఇక్కడ డైవర్షన్ పాలిటిక్స్ చేయాల్సిన అవసరం లేదు. పంతానికి పోయి రేపు అన్ని చోట్ల పూజలు చేయండి చేయండి అది రెచ్చగొట్టేటువంటి పరిస్థితులు కాదు. చూస్తా ఉంటే డైవర్షన్ పాలిటిక్స్ చేయాలంటే బోటుల్లో ఇసుక నుంచి ఆ బోట్లకి ఏ రంగు ఉందో వాటికి లింక్ ఎందుకు చేశారో, ఐదేసుకొచ్చి ఎందుకు కొట్టారో, కొడితే ఆ డ్యామ్ పోతే నీ కోట్లు వేసిన ప్రజలు కూడా బాగా కోరుకున్నారు. మీరు ఒక్కో దాన్ని తీసుకుంటే పోయినసారి రాముడికి తల తెగిపోతే ఏముందయ్యా తెగపోతే పోతుంది అని చెప్పి అన్నారు. అంటే మీకు ఉన్నటువంటి విశ్వాసాలు అవి. ఆంజనేయ స్వామి చేతి అయితే బొమ్మదే కదా పోయిందని మాట్లాడారు. రథం తగలబడితే కోతులో ఏదో తగలబెట్టి అని చెప్పేసి మాట్లాడారు. ఒక పవిత్రత, ఇంట్లో దీపారాధన ప్రమిద అంటుకొని పటం తగలబడితే ఆ ఇంట్లో వాళ్ళు ఏదో అయిపోయింది, మాకు అరిష్టం జరిగిందని బాధపడతారు. సాంప్రదాయాలు గౌరవంగా పాటించేటువంటి మనోభావాలు భావుతారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఆ రోజులో వ్యవస్థను బుల్డోజ్ చేశాడు, చట్టాలని తీశాడు, వ్యవస్థలు చేసుకున్నారు. అంతేగాని మేమేమి ఒకరిని ఇబ్బంది పెట్టి సాంప్రదాయాలు గౌరవించడం మాత్రం చెప్తున్నా, ప్రజలు కోరుతున్నారు. అది ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రానికి ఒక కస్టోడిగా ఉండాల్సిన వ్యక్తి వ్యవస్థలో వ్యవస్థల నిర్మాణమని కలియుగ ప్రత్యక్ష వెంకటేశ్వర స్వామికి అపచారం జరిగింది కాబట్టి నేను చేస్తున్నా అని చెప్పేసి ఆయన చేస్తారు. ఇందులో కొంత వక్రీకరిస్తున్నారు. దా పాపాలని వక్రీకరించి అయ్యా మా ఆ పాలకులు చేసిన తప్పుల్ని క్షమించు, ఈ ఎవరికి ఇబ్బందులు జరగకూడదు ప్రాయశ్చిత అధ్యక్ష చేశారు. దాన్ని వక్రీకరించదు దయచేసి. మాకు ఈ రాష్ట్రంలో సుభిక్షమైన పరిపాలన ఇవ్వాలి, అభివృద్ధిని సంక్షేమం చేయాలనేటువంటి ఉద్దేశంతో కేంద్రంలో ఉన్నటువంటి నిధులు ఈ రాష్ట్ర ఐదు సంవత్సరాలు వెనకబోయిన పరిస్థితి కావడం కోసం తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వాలు ఏకమై ఎన్డీఏ ప్రభుత్వంగా మేము వచ్చాం. మా ప్రభుత్వంలో కలిసి ముందుకు నడుస్తున్న పయనంలో పార్టీ బలోపేతాలు ఎవరికాళ్ళు వ్యక్తిగతంగా ఉంటాయి. వ్యక్తిగతంగా ఎన్నికల ముందు కూడా రకరకాల పార్టీల వాళ్ళు ఆ పార్టీలో ఈ పార్టీలో చేరడం జరిగింది. ఇక్కడ కొంతమంది గతంలో జరిగిన ఇబ్బందుల వల్ల దీన్ని వ్యతిరేకిస్తున్నారు. ఏ రాజకీయ పార్టీ వాళ్ళ అంశాలు ఉంటాయి, కానీ ప్రభుత్వ పరంగా మేమందరం కూడా ప్రభుత్వ నిర్ణయానికి కట్టుబడి ప్ర ప్రభుత్వ నిర్ణయాలు ప్రజల్లో తీసుకెళ్ళడానికి ఎంత కృషి.